హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఐపీఎల్ గురించి చాలామందికి తెలుసు, betting నడుస్తుందని. mpl app లో betting ఎలా చేయాలో ఈ video లో చూపిస్తా. రూపాయితో betting చేయొచ్చు. ఈ యాప్ నేమ్ ఏంటి బ్రో అట. బ్రో పక్కా వస్తాయా? 100% వస్తాయి. విత్ ప్రూఫ్ తోటి మీకు చూపిస్తా. నేను పోయిన ఉమెన్ ప్రీమియర్ లీగ్స్లో 5 రూపాయలు పెట్టి 63 రూపాయలు గెలుచుకున్నా. రూపాయితోటి కూడా ఆడొచ్చు, మీ ఇష్టం. ఇక్కడ మీకు ప్రూఫ్ చూపిస్తా, చూసుకోండి. 100% వస్తాయి. నేను మీకు విత్ ప్రూఫ్ తోటి మాట్లాడుతున్నాను. రూపాయిన్నరతో 30 రూపాయలు ఈ బెట్. అంటే మీకు రూపాయి ఉన్నా కూడా చాలు, కానీ అక్కడ రేషియో బట్టి మీరు బెట్ వేయచ్చు. ఇక్కడ నాకు రేషియో కొట్టదని పెడతాను కాబట్టి 250 రూపాయలకు 5,000, 1000 రూపాయలకి 20,000 అలా వస్తున్నాయి. ఇక్కడ మీకు ఇక్కడ ఆడ చూసుకోవచ్చు, పంజాబ్ స్కోర్ 97, 12 ఓవర్లు కొట్టదని పెట్టా. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కొడతానని పెడితే మీకు ఇక్కడ ఏం చూపిస్తలేదు. 20,000కు 1000 రూపాయలు అంటే రేషియో 90.5 ఉంది, అంటే హాఫ్ పర్సెంట్ లేదు. అందుకే 1000 రూపాయలు వచ్చాయి 20,000కు. ఇక్కడ ఇంకా చూసుకోవచ్చు, మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తే ఇంకోటి పంజాబ్ 12 ఓవర్లలో 109 కొడుతుందని ఒకసారి మీకు చూపిస్తున్నా. రూపాయి ఉందా? రూపాయి ఉంది కాబట్టి రూపాయిన్నరకు మీకు 30 రూపాయలు వస్తున్నాయి. అదే 1000 రూపాయలకి 20,000. అట్లా ఇవ్వలేరు, రేషియో మాకు తక్కువ ఉన్నది కాబట్టి మీకు ఎక్కువ మనీ చూపిస్తుంది. అది బరాబర్ మీకు కొట్టిల్లు అనుకో, మీకు 100% మీకు మనీ వస్తాయి, వ్యాలెట్లో పడతాయి. ఇక్కడ రూపాయి మొత్తం మినిమం మీకు ఇన్వెస్ట్మెంట్ 5 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. రూపాయితోటి మీకు రేషియో తగ్గితే రూపాయి కూడా పెట్టుకోవచ్చు. మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా ఇక్కడ ఓవర్స్ లెక్క కూడా పెట్టుకోవచ్చు. వికెట్స్, మ్యాచ్, టీము, మీకు అన్ని విధాలుగా పెట్టుకోవచ్చు. ఓవర్ ఓవర్కు వికెట్స్ ఎన్ని పడతాయి, ఎన్ని ఓవర్లకు ఎన్ని సిక్స్లు ఎన్ని ఫోర్లు కొడతారో కూడా పెట్టుకోవచ్చు. 100% మనీ వస్తాయి. మీకు విత్ ఇన్ ప్రూఫ్తో చూపించా. నమ్మకం లేకపోతే కామెంట్ చేయండి, ఇంకో video చేస్తా. Thank you. Please మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.